అరే, కనిపిస్తలేదా నీకు?
ప్రెసిడెంట్ గారిని మా బెల్లంపల్లి బెల్లంపల్లి మండలం మరియు టౌన్ జరిగే కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్ నిర్మాణాలు పూర్తిగా నిలిచిపోయినాయి. ఎందుకనగా అంటే గత రెండు నెలల నుండి ఇసుక అనేది ఇవ్వడం లేదు. రేపు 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 అనుకుంటా చూసి చూసి ఈ రోజు వరకు కార్మికుల పరిస్థితి ఎట్లా అంటే రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. రోడ్డు మీదకి వచ్చేసింది. పండుగలు పబ్బాలు ఏది అనుకుంటా ఉపవాసం ఉండే పరిస్థితి వచ్చింది. కాబట్టి మా కార్మికుల యందు దయదలిచి దానికి సంబంధించిన అధికారులు, ఆ పై అధికారులు చర్య తీసుకొని మాకు త్వరగా ఇసుక ఒకటి సప్లై చేస్తే మేము వాళ్ళకు రుణపడి ఉంటామని మా కోరిక. దీని మీద దర్యాపు తొమ్మిది పది రంగాల కార్మికులు సుమారు ఒక మూడు వేల జనాలు ఆధారపడి బతికే ఉద్యోగరీత్యా ఫీల్డ్ భవన నిర్మాణం అంటే ఇన్ని ఇంతమంది కార్మికులు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఈ సమస్య తొందర పరిష్కారం చేస్తే వాళ్ళందరికీ ధన్యవాదాలు. నమస్తే.
ఈరోజు మేము బెల్లంపల్లి పట్టణ మరియు మండల భవన నిర్మాణ రంగాల ఐక్య సంఘం కార్మికులందరం కలిసి గత రెండు నెలలుగా ఇసుక రవాణా జరగట్లేదు. ఆన్లైన్ బుక్ అయిన వాటిని ఇవ్వట్లేదు. కొత్తగా బుక్ చేయడానికి కూడా అది సిస్టమ్ బంద్ పెట్టారు. ఆన్ రెండు నెలల నుంచి రావట్లేదు. బెల్లంపల్లి చుట్టుపక్కల మండలం అన్ని నిర్మాణాలు ఆగిపోయినాయి. కార్మికులకు పని లేకుండా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కావున అధికారులు తొందరగా దానికి వెసులుబాటు చేసి ఆన్లైన్ ఇసుక ఇవ్వాలని మేము ఈ రోజున అన్ని రంగాల కార్మికులం నిరస శాంతియుతంగా ర్యాలీ తీసుకొని వచ్చి ఇక్కడ అధికారులకు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది.